ఆద్య తలకి దెబ్బ తగలడంతో శ్రీను వెంటనే టెన్షన్ పడుతూ ఆద్యని హాస్పిటల్కి తీసుకువస్తూ ఉంటాడు. డాక్టర్ డాక్టర్ అని శ్రీను కేకలు పెట్టడంతో ఏమైంది అని డాక్టర్ బయటికి వచ్చి అడుగుతూ ఉంటాడు. డాక్టర్ తలకి బాగా దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది డాక్టర్ అని శ్రీను చెప్పడంతో మీరు ఇక్కడే వెయిట్ చేయండి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని ఆద్యని లోపలికి తీసుకువెళ్తాడు. ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే అప్పుడే జానకి పరిగెత్తుకుంటూ సీనయ్య సీనయ్య ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఆద్య తలకి దెబ్బ తగిలింది అత్తయ్య అని శ్రీను చెప్తూ ఉంటాడు. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది అత్తయ్య అని చెప్తాడు. అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి ఎలా బయటికి వచ్చేసరికి వీళ్ళు అడుగుతూ ఉంటారు, ఏమైంది డాక్టర్, ఆద్యకి ఎలా ఉంది అని అడగడంతో మీరు వెళ్ళి చూడండి, ప్రమాదం ఏం లేదు అని డాక్టర్ చెప్తాడు. శ్రీను జానకి లోపలికి వెళ్ళి ఆద్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఏమైంది ఆద్య, ఎలా జరిగింది, ఎవరు నిన్ను ఇలా చేసింది అని జానకి అడుగుతూ ఉంటే నా అనుకున్న వాళ్ళే ఇలా చేశారు పెద్దమ్మ అని ఆద్య ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఎవరు ఆద్య అని అడగడంతో రామ అని ఆద్య చెప్తూ ఉంటే జానకి శ్రీనయ్య అది విని షాక్ అవుతూ ఉంటారు.